Praise the lord. మరి సిలువలో దేవుడు పలికిన నాలుగవ మాటను ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం, ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఈ మాట కోసం మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి. యేసయ్యా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. ఈ నాలుగో మాట మా కొరకు మాట్లాడిన దేవా నీకే స్తోత్రాలు. అయా తండ్రి నాయన, ఇదైతే నేనైతే ప్రభు ధ్యానిస్తుండగా నాతో మాట్లాడండి, వింటున్న ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడమని వేడుకుంటున్నా. ఈ మాటతో అనేక మంది ప్రభు మారుమనసు పొందాలి, ఈ మాటను అనేక మందికి తాకాలి. అటు రీతిగా ఆశీర్వదించండి. నాలో ఏమైనా తప్పులుంటే క్షమించమని వేడుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి దేవుడు నాలుగో మాటగా మనకి ఏమనుందంటే, ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయ విడిచితివి అని అర్థం. మనము మరి నాలుగో మాటకు వచ్చి ఉన్నాం. ఎందుకంటే మొదటి మాట నుంచి మనము ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే మొదటి మాటగా క్షమాపణ, రెండో మాటగా రక్షణ, మూడో మాటగా బాధ్యత ప్రేమ, నాలుగో మాటగా మనం దీంట్లో చూసుకున్నట్లయితే దేవుడు ఫస్ట్ అందరినీ వాళ్ళు ఏమేమి చేస్తున్నారో, వాళ్ళు ఏంటి తప్పు చేస్తున్నారో అందరినీ కూడా క్షమించాడు. ఆ పక్కనున్న దొంగలను కూడా రక్షించాడు. అలాగే మరి మూడోదిగా తన తల్లి యొక్క బాధ్యతను కూడా నెరవేర్చి, నాలుగవదిగా తన ఒక బాధని వ్యక్తం చేస్తున్నాడు. మనం ఈ మాటలు మనం ఏం చూసుకున్నట్లయితే మనకు ఒక ఆవేదన కనబడుతుంది, ఒక బాధ కనబడుతుంది, ఒక నిరాశ కనబడుతుంది. ముందు ఆయన బాధ్యతలు అప్పగించి తన అందరినీ కూడా, ఆ రోమీలందరినీ కూడా క్షమించాడు. కానీ నాలుగవదిగా చాలా బాధపడుతున్నాడు, చాలా ఆవేదన చెందాడు. ఎందుకో తెలుసా? మరి మీ అందరికీ తెలుసు కదా, మరి సిలువ వేస్తున్న ముందు ఆదివారం, సిలువ వేస్తున్న మరి శుక్రవారానికి ముందు ఆదివారం హోసన్న హోసన్న అని చెప్పి మట్టలు పట్టుకొని తిరుగుతున్నప్పుడు అందరూ కూడా పువ్వులతో, ఏ పువ్వు ఏ చేతులైతే పువ్వులు విసిరాయో, ఏ చేతులైతే మరి పువ్వులతో ఆయన అలంకరించారో, అలాగే ఆ ఏ నోర్లు అయితే హోసన్న హోసన్న జయమని పాడారో అదే నోర్లు ఆయన సిలువ వేయని, ఆయన చంపండి అన్నాయి. అదే చేతులు రాళ్ళతో కొట్టారు. ఆయన అప్పుడు కూడా బాధపడి ఉండడేమో, అప్పుడు కూడా తను బాధపడలే. తన శిష్యుడైన ఇస్కరియోతు యూదా కూడా విడిచినప్పుడు కూడా తను బాధపడలే. చాలామంది కూడా ఆయన ఒక నిర్దోషిలాగా, ఒక దోషం చేసిన వ్యక్తిగా ట్రీట్ చేసినప్పుడు కూడా మరి ఆయన బాధపడలే. కానీ ఎప్పుడైతే తన తండ్రి అయిన యేసు ప్రభు వారి యొక్క తండ్రి మరి చేయి విడిచినప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాడు, చాలా ఆవేదన మనం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఏముంటుందంటే ఏలి ఏలి లాభ లామా సమక్త అని అని బిగ్గరగా కేక వేసినప్పుడు ఈ భాష మనము కొత్త నిబంధన అంతా చూసుకుంటే మనకి గ్రీక్ వర్డ్లో ఉంటుంది. అలాగే పాత నిబంధన అంతా చూసుకుంటే హెబ్రి అంటే హెబ్రిక్ వర్డ్స్లో ఉంటుంది. కానీ ఈ పదానికి అర్థము ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఏలి ఏలి లామా సబక్తా అనగానే అది అరామిక్ అనే ఒక వర్డ్లో ఇదనేది మరి రాయబడింది. అయితే ఈ వర్డ్కి అర్థము నా దేవా నా దేవా, నా తండ్రి నా తండ్రి, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావయ్యా, నన్ను అందరూ విడిచిపెట్టారు, నా నా శిష్యుడు విడిచిపెట్టినప్పుడు నేను బాధపడలే, నన్ను అందరూ కూడా నేను ఎంతో అద్భుత కార్యాలు చేశాను. యేసుప్రభు వారు ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో మందికి ఎంతో మందికి అద్భుత కార్యాలు చేశారు. ఐదు వేల మందికి చేపలు పెంచి మరి ఐదు వేల మందికి మరి అనేక మందికి మరి కనాను విందులో ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. మరి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా చేయి విడిచినప్పటికీ, తన శిష్యులైన పన్నెండు మందిలో కూడా కొంతమంది విడిచినప్పటికీ మరి దేవుడు బాధపడలేదు. కానీ ఎప్పుడైతే తన తండ్రి అయినా మరి యేసు ప్రభు వారి తండ్రి విడిచినప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాడు. దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెడుతున్నావయ్యా, నా తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచిపెడుతున్నావని ఒక ఆవేదన, ఒక బాధ అనేది మనకి చాలా మరి కనబడుతుంది. ఎంత బాధపడుంటే కదా ఆ మాట మాట్లాడతాడు నా యేసు ప్రభు వారు, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పి ఎంతో బాధపడుతున్నాడు. నిజంగా దేవుడు నిజంగా బాధపడినప్పుడు మరి అక్కడ ఆకాశం కూడా చీకటి అయిపోయింది, మరి సూర్యుడు కూడా లేడు, మరి చాలా భయంకరంగా మరి ఎంతో మరి చీకట్లో ఉన్నప్పుడు మరి చీకటి అయిపోయింది. ఎందుకంటే తెలుసా, సృష్టి కూడా భరించలేపింది ఆ బాధ, సృష్టి కూడా తట్టుకోలేపింది. మరి ఎంత నా దేవుడు బాధపడుతున్నాడు, సృష్టి కూడా తట్టుకోలేక మొత్తం చీకటి అయిపోయింది, భయంకరమైన గాలి మనం చూసుకుంటున్నాం. మరి దేవుడు ఎంతో చక్కగా మరి ఎంతో బాధతో ఆ మాట పలుకుతున్నాడు. మనలో కూడా ఎవరైనా చెయ్యి విడిచిపెట్టారేమో నీ జీవితంలో, నా జీవితంలో నీ చెయ్యి ఎవరైనా ఇప్పటి వరకు పట్టుకుని విడిచిపెట్టేశారేమో సడన్గా, నీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా నీ భర్త అవ్వచ్చు, నీ భార్య అవ్వచ్చు, నీ పిల్లలు అవ్వచ్చు, నీ నమ్ముకున్న స్నేహితుడు అవ్వచ్చు, ఇప్పటి వరకు నీ చేయి పట్టుకుని తిరిగిన వాడు ఈ చెయ్యి విడిపె విడిచిపెడితే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, నా దేవుడు మాత్రం నీ చేయి విడిచిపెట్టడు, ఎప్పటికీ విడిచిపెట్టడు. ఇది నమ్మండి. ఇంతకీ మనం ఆయన తండ్రి ఎంతో ప్రేమించిన కుమారుడు కదా యేసు ప్రభు వారు, ఎందుకు చేయి విడిచిపెట్టాడు? వై? ఇప్పుడు మన స్నేహితులు విడిచిపెట్టారంటే వాళ్ళకు ఒక రీజన్ ఉంటుంది. నీ భర్త విడిచిపెట్టాడంటే అతనికి ఒక రీజన్, నీ భార్య విడిచిపెట్టారంటే, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టారంటే వాళ్ళకు సమ్ రీజన్స్ ఉంటాయి కాబట్టి చేయి విడిచిపెడతారు. కానీ యేసు ప్రభు యొక్క తండ్రి మాత్రం అంటే ఎందుకు చేయి విడిచిపెట్టాడంటే, నువ్వు చేసిన పాపం కొరకు, నేను చేసిన పాపం కొరకు ఆయన రక్తము ఆయన రక్తం కార్చి ఆయన సిలువలో మరి రక్తం కార్చాడు. నువ్వు నీతిమంతుడిగా అవ్వాలని, నేను నీతిమంతుడిగా అవ్వాలని చెప్పి దేవుడు తన తండ్రి అయిన యేసు ప్రభు వారు మరి యేసు ప్రభు వారు చేయి విడిచిపెట్టాడు. మన చేసిన పాపాల వల్లే మరి యేసు ప్రభు వారు చేయి విడిచిపెట్టడం, ఆయన ఒక ఆవేదన కూడా మన వల్లే మనం చూసుకున్నట్లయితే ఎంతో కూడా మరి మంచిగా ఉంటుంది. యెషయా గ్రంథం యాభై మూడు పదిలో కూడా మరి రాస్తారు. దాంట్లో ఏముందంటే మనం చేసిన పాపాల కొరకే దేవుడికి ఇష్టమంట, తండ్రికి ఇష్టమంట యేసు ప్రభు వారు అలా బలి ఆగడం. ఎందుకంటే మనం చేసిన పాపాలు పోవాలి అంటే, ఇప్పుడు మనం చేసిన పాపాలు పోవాలి అంటే అది ఎవరి వల్ల? ఈ భూమి మీద ఒక్కడైనా పాపం లేకుండా పుట్టిన వాళ్ళు ఉన్నారా? ఎందుకంటే మనం పుట్టుకతోనే పాపం చేసిన వారు ఈ భూమి మీద ఎవరు లేదు కాబట్టి అది యేసు ప్రభు వారికే మరి మన పాపాలని కడగవేయాలన్నా, మన నీతిమంతులుగా చేయాలన్నా అని యేసు ప్రభు వారికి మాత్రమే ఉంది. కాబట్టి ఎంత బాధతోనైనా తన తండ్రి అయినా యేసు ప్రభు వారి చేయి విడిచిపెట్టాడు. మనం చూసుకున్నట్లయితే మనం మన కొరకు, మన పాపము కొరకు తండ్రి యేసయ్య చేయి విడిచిపెట్టాడు. అలాగే మనం పాపం చేసాం కదా, ఇప్పుడు మనం ఏదైనా పాపం చేసామనుకోండి, జైలుకి వెళ్తాం, ఏదైనా శిక్ష వేస్తాం. లేదంటే బాగా డబ్బున్న వాళ్ళు అనుకోండి, మరి డబ్బులు ఇచ్చి మరి బెయిల్ నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళు ఎన్ని పాపాలు చే, నువ్వు రిపీటెడ్గా వందల పాపాలు చే, వాళ్ళు ఎన్నిసార్లు వెళ్ళినా నువ్వు అన్నిసార్లు డబ్బులు ఉంటాయి, వాళ్ళు బెయిల్ ఇచ్చే డబ్బులు ఇచ్చావు, బంగారం ఇచ్చావు, మరి కోట్లు ఇచ్చావు, వాళ్ళు విడుదల అవుతారు. కానీ యేసు మనం చేసిన పాపాలు మరి కడగ వేయాలి అంటే, మనం చేసిన పాపాలు పోవాలి అంటే, మనం చేసిన తప్పులు పోవాలి అంటే అది ఒకే ఒక్క మార్గం, అది యేసు ప్రభువా ద్వారే. ఆయన రక్తం కార్చడం వల్లే నువ్వు నేను చేసిన పాపం, ఆ రోజుల్లో చేసిన పాపం, ఆదాము అవ్వ చేసిన పాపం పోవాలి అంటే మరి యేసయ్య బలి బలి అవ్వాలి. యేసయ్య నా సిలువలో మరి మరి ప్రాణం విడిచాలి, అప్పుడే మన పాపాలు పోతాయని తండ్రి తన చెయ్యి విడిచాడు. ఫస్ట్గా అయితే మన కొరకే, మనం చేసిన పాపం కొరకే, అలాగే మనం చేసిన పాపానికి రుణముగా ఆయన చెయ్య విడిచి ఆయన సిలువలో రక్తం కార్చాడు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనం కంపల్సరీగా మనం జైలుకి వెళ్ళినప్పుడు బెయిల్ ఇవ్వాలి, మనం డబ్బులు ఇవ్వాలి. మరి ఆ డబ్బులు బదులుగా దేవుడు రక్తం ఇచ్చి మన పాపాలను కూడా దేవుడు కడగవేయడు. ఎంతో మంచి మాట కదా. మనం చూసుకున్నట్లయితే మనము ఇప్పుడు కరోనా వచ్చింది, చాలామంది కూడా వ్యాక్సిన్స్ వేయించుకున్నారు. మన ప్రతిదానికి వ్యాక్సిన్ ఉంది. పోలియోకి వ్యాక్సిన్ మనం చిన్నప్పుడే వేసుకుంటున్నాం. ఎందుకంటే పోలియోని మనము మనం యాంటీబాడీస్ వేసుకున్నప్పుడు మన ఏదైతే ఇన్ఫెక్షన్, ఏదైతే బ్యాక్టీరియా మనకు వచ్చినప్పుడు అది పోవాలి అంటే మనలో ఒక యాంటీబాడీ, ఒక వ్యాక్సిన్ అనేది మనలో ఉండాలి. అలాగే నీ రక్తం నా రక్తం, నీ పాపం నా పాపం పోవాలి అంటే నీ పాపము మన రక్తంలో ఉన్న, నీ రక్తంలో ఉన్న, నా రక్తంలో ఉన్న మన పాపము పోవాలి అంటే, మన మనసులో ఉన్న పాపము పోవాలి అంటే అది ఒక్క ప్రభువైన యేసుక్రీస్తు వారికి తప్ప ఈ భూమి మీద ఏ మనుషుడికి కానీ ఏ దేవుడికి కూడా లేదు. ఎందుకంటే అందరూ పాపం చేసిన వారే. నా దేవుడు ఒక స్త్రీని అంటుకోలేదు, నా దేవుడు ఏది కూడా ఏ పాపము చేయలేదు. ఆయన ఒక్కడే పాపానికి పరిష్కారం. ఎలాగైతే జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నావో, నువ్వు ప్రతిదానికి వ్యాక్సిన్ ఉంది. కరోనా టైంలో వ్యాక్సిన్ కనిపెట్టారు, పోలియో వ్యాక్సిన్, పోలియో వచ్చినప్పుడు వ్యాక్సిన్. మరి ప్రతిదానికి నువ్వు పా ఏది చేసినా, నువ్వేం చేసినా దానికి వ్యాక్సిన్ ఉంది. నీకు ఎంత బాగోపోయినా దానికి ట్యాబ్లెట్ ఉంది. కానీ నువ్వు చేసిన పాపానికి మాత్రం వ్యాక్సిన్ లేదు. ఆ వ్యాక్సిన్గా తండ్రి అయిన యేసుక్రీస్తు వారి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము కార్చారు. సిలువలో అనేక రకమైన బాధలు హింసించబడి నీ పాపం నా కొరకు మరి ఒక వ్యాక్సిన్గా తన్ని మన ఒక యాంటీబాడీస్, ఇప్పుడు ఎప్పుడైనా మనకి బాగోపోయింది అనుకోండి, మనం ఏదైనా యాంటీబాడీస్ ఎక్కించుకోవాలి. వేరే వాళ్ళు బ్లడ్ ఎక్కిస్తే కానీ మనకైతే మనకి ఆ యాంటీబాడీస్ వల్ల మనకు ఒక తెలియని ఎనర్జీ వస్తుంది. అలాగే మనం చేసిన పాపాలు యేసు ప్రభు వారి రక్తం మనలోకి వస్తే ఆ పాపాలన్నీ కూడా దేవుడు కడగవేయాలని ఆశపడుతున్నాడు. మనం మనం చూసుకున్నట్లయితే దేవుడు చాలా అంటే చాలా కూడా బాధపడుతున్నాడు. యేసు రక్తము ప్రతి పాపములను కడుగుతుంది. ఎవరి రక్తం అండి పాపాలు కడుగుతుంది? ఎవరైనా మనుషుల, కోట్లు సంపాదించిన వాళ్ళ, లేదంటే మన ప్రపంచం అంతట్లో మరి బిల్ గేట్స్, ఎవరైనా ఎంత ధనవంతులైనా, అంబానీ, ఎవరైనా సరే వాళ్ళ రక్తంతో మన పాపాలు కడుగుతాయా? వాళ్ళ రక్తాల వల్ల మన పాపం ఏమైనా శుద్ధి అవుతుందా? మన వాళ్ళ రక్త మన రక్తం ఏమైనా మరి పరిశుభ్రం అవుతుందా అంటే ఏమీ లేదు. ఒక యేసు ప్రభు వారు తప్ప మరి ఎవరిని కూడా ఎవరు కూడా మన పాపాలను కడగలేడు. మన యొక్క ఆర్టికల్ వచ్చిందంట, రెండు వేల నలభై ఐదు కల్లా ఒక ఒక వ్యాక్సిన్ వస్తుందంట. ఆ వ్యాక్సిన్ ఏంటో తెలుసా? మరణం అంటే చనిపోకుండా వ్యాక్సిన్ అంట. నిజంగా చెప్తున్నాను, ఈరోజు అలాంటి వ్యాక్సినే ఈ భూమి మీద అలాంటి వ్యాక్సినే రాదు. మరణము పుట్టుక దేవుని చేతిలోనే ఉంది. నువ్వు మరణించాలన్నా అది ఆయన వల్లే. నువ్వు చనిపోవాలి, నువ్వు జన్మించాలి. ఈ భూమి మీద నువ్వు వచ్చావంటే అది ఎవరి వల్ల? ఈ భూమి మీద నువ్వు ఎవరి వల్ల? నీ తల్లిదండ్రుల వల్ల వచ్చావేమో, లేదంటే కాదు, అది దేవుడి వల్లే. నీ తల్లిదండ్రులకి నువ్వు నిజంగా పుట్టుంటావు, కానీ దేవుడు అనుమతి లేకుండా, దేవుడి ప్రణాళిక లేకుండా, దేవుడి యొక్క విష్ లేకుండా నువ్వు భూమి మీదకి రావు. నువ్వు చనిపోవాలన్నా నీ మరణము, నీ యొక్క పుట్టుక ఆయన చేతిలో ఉంది. ఎవరండి మరణానికి వ్యాక్సిన్ ఇస్తారు? నువ్వు చనిపోకుండా ఒక వ్యాక్సినా? అలాంటివి నిజంగా ఫేక్ వీడియోస్, అలాంటివన్నీ కూడా ఫేక్ ఆర్టికల్స్. మనం అలాంటివి నమ్మకూడదు. నిజంగా అలాంటి అలాంటి వ్యాక్సిన్ అయితే భూమి మీదకి ఎప్పటికీ రాదు. నిజంగా నువ్వు నేను నీతిమంతుడిగా అవ్వాలి అంటే, నువ్వు నేను నీతిమంతుడిగా అవ్వాలి అంటే ఆయన నిజంగా తండ్రి చెయ్యి విడవలసిందే. మనం ఈరోజు ఎంతో గొప్ప బాగున్నామంటే, ఎంతో గొప్ప ఆనందంగా ఉన్నామంటే, ఎంతో గొప్ప దేవుడి విషయాలు తెలుసుకొని పాపాన్ని విడిచిపెట్టామంటే ఆ రోజు ఆయన సిలువ వేయడం బట్టే. లేదంటే మళ్ళీ ఇంకనూ పాపం ఎక్కువైపోతుంది, మళ్ళీ ఇంకనూ మరి ఇంకా చంపుకోవడం ఎక్కువైపోతే ఇంకనూ ఎక్కువైపోతుంది. తండ్రి మనల్ని కుమారునిగా చేయడానికి తన యొక్క కుమారుని చేయి విడిచిపెట్టాడు. నిజంగా తండ్రి అంట మనము కుమారులుగా, ఆయన కుమారులుగా కుమార్తెలుగా అవ్వాలి అంటే తన యొక్క కుమారుడు చేయి విడిచిపెట్టాడంట. ఎంత మాట! దేవా దేవా దేవా, నా చెయ్యి ఎందుకయ్యా విడిచిపెడుతున్నావు తండ్రి, నా చెయ్యి ఎందుకు విడిచిపెడుతున్నావు? మన కొరకు ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. మనం చేసిన పాపాల కొరకు ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. ఎంత మంచి మాట కదా. ఆయన ఎంత ఆవేదనలో ఉంటే, ఎంత బాధలో ఉంటే ఆ మాట చెప్తాడు చెప్పండి. ఎంత బాధలో ఉంటే, ఎంత నిరాశలో ఉంటే ఆ మాట, ఎంత కన్నీటితో, ఎంత వేదనతో ఆ మాట చెప్పాడు. మన బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే క్షమాపణ, రక్షణ. ఫస్ట్ మాటగా క్షమాపణ, దేవుడు అందరినీ క్షమించాడు. రెండోదిగా దొంగలకి రక్షణనిచ్చాడు. మూడోదిగా తన తల్లి యొక్క బాధ్యతని యోహానుకు అప్పచెప్పాడు. నాలుగోదిగా తన యొక్క ఆవేదనను దేవుడు వ్యక్తపరిచాడు. మనలో కూడా చాలామంది చేయి విడిచిపెడుతున్నారా? నీ చేయి విడిచిపెడుతున్నారా? నువ్వు ఏదైనా ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంకా నాకు అది అవ్వదమ్మా, నీకు వెళ్ళిపో అని చెప్పి వాళ్ళు కూడా నీ విడిచిపెట్టారా నిన్ను? నీ తల్లిదండ్రులే నువ్వు తప్పు చేసావనో, నీ తల్లిదండ్రులే నువ్వు వేస్ట్ ఫెలో అని విడిచిపెట్టారేమో. లేదు అంటే నీ యొక్క బంధువులు, నీ స్నేహితులు, నీ యొక్క భర్త, నీ యొక్క భార్య, నీ పిల్లలు ఎవరైనా విడిచిపెట్టారేమో. కానీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభువారు మాత్రం నీ చేయి విడిచిపెట్టడు. ఆయన సిలువలో రక్తం కార్చిన టైంలో కూడా ఎంతో వేదన చెందుతున్నప్పుడు కూడా దేవుడు మరి అయితే ఎంతో భరించి ఎంతో బాధలు అనుభవించాడు. కానీ అలాంటి టైంలో తను ఎంతో వేదనకు గురైన, మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడినా కూడా మరి తను నెరవేర్చిన వాళ్ళని అద్భుతాలు ఎన్నో చేసినప్పటికీ ఎంతోమంది సిలువ వేయండి అని ఆ బాధను కూడా మోసాడు. ఎందుకో తెలుసా? నువ్వు నీతిమంతుడిగా అవ్వాలి అంటే ఆయన ఆయన రక్తం కార్చాల్సిందే. నువ్వు ఈరోజు నీతిమంతుడిగా బైబిల్ పట్టుకుంటున్నావు, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావో, నువ్వు పాపం లేనివాడుగా ఉన్నావంటే అది కేవలం యేసు ప్రభు వారి వల్లే. ఇంకా అనేక మంది పాపాల్లో మునిగి ఉన్నారు, అనేక మంది రక్షణ లేని వారు ఉన్నారు, అనేక మంది దేవుని తెలుసుకునే వాళ్ళుగా ఉన్నారు, అనేక మంది దేవుడు అంటే ఎవరు కూడా తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారు. నీకు ఒక బాధ్యత అప్పగించాడు. వారి కోసం సువార్త ప్రకటించు, వారి కోసం వారి కోసం ప్రార్థన చేయి, వారి కోసం కన్నీటి కార్చు. దేవుడు అది చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎంతో వేదన పడుతున్నట్లు, ఎంతో బాధపడినట్లు నువ్వు బాధపడు. అనేక ఆత్మల కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన చేద్దాం, నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన చేద్దాం. ఆయన పాపానికి జీ జీతం మరణం కాబట్టి మరి పాపము కోసం మనం పాపాలను చేస్తే వచ్చే జీతము ఒక ఆస్తులు కాదు, ఒక సంపాదన కాదు, ఒక ఏమి కాదు. కానీ మన పాపానికి వచ్చే జీతము మరణం. నువ్వు పాపాన్ని చేస్తే మరణిస్తావని అనేక మందికి చెప్పు. నా దేవుడు ఈరోజు చెప్తున్నాడు. ఎంతో ఆవేదనతో మనం దేవుడు మరి ఎంతో ఆవేదనతో ఎంతో బాధగా ఒక మాట చెప్తున్నాడు. నశించిపోతున్న వాటి కోసం ప్రార్థన చేద్దామా? నశించిపోతున్న వారి కోసం మనం ప్రార్థన చేద్దామా? వారి కోసం పోరాడదామా అని చెప్పి ఆడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న వారు దేవుడు యొక్క ఆవేదన చూద్దాం, దేవుని యొక్క బాధ చూద్దాం. అలాంటి బాధ మనం కూడా పొందాలి. అలాంటి బాధ కూడా మనము పొందాలి అంటే మనం ప్రార్థన. అనేక మంది నశించిపోతున్నప్పుడు దేవుడు ఎంతైతే బాధపడ్డాడో మనము కూడా అంతే బాధను కలిగి ప్రార్థన చేద్దాం. ఈ గుడ్ ఫ్రైడే రోజున ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానం చేసుకుందాం. మనం క్షమాపణ కలిగి ఉండాలి, బాధ్యత పరులుగా ఉండాలి, అనేక మంది రక్షణ కోసం ప్రార్థన చేయాలి, నశించిపోతున్న వారి కోసం ప్రార్థన చేయాలి. మళ్ళీ ఎవరైనా చేయి విడిచినప్పటికీ పర్లేదు, కానీ యేసు ప్రభు వారే నీ చేయి విడిచిపెడితే, యేసయ్య నీ చేయి విడిచిపెడితే నువ్వు బ్రతకగలవా? ఇప్పుడు నువ్వు బ్రీతింగ్ తీసుకోగలుగుతున్నావు, నువ్వు ఒక ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నావు, అది ఎవరి వల్ల? నా యేసు ప్రభు వారి వల్లే. ఆయన నీ చేయి విడిచిపెడితే, ఆయన నిన్ను త్రోసివేస్తే ఎవరు నీ చేయి పట్టుకోగలరు? నీకు తల్లిదండ్రులు ఉన్నారా? నీకు భర్త ఉన్నాడా? నీకు భార్య ఉన్నాడా? అది కేవలం దేవుడు బట్టే, దేవుడు నిన్ను ప్రేమించిన బట్టే నీకు తల్లిదండ్రులను ఏర్పాటు చేశాడు, నీకు ఒక భర్త ఇచ్చాడు, నీకు ఒక అన్నదమ్ముల్ని ఇచ్చాడు, నీకు ఒక భార్యనిచ్చాడు, నీకు ఒక ఫ్యామిలీని ఇచ్చాడు. అదే దేవుడు నిన్ను ప్రేమించకపోతే నీకు అవన్నీ ఇస్తాడా? దేవుడు కానీ చేయి విడిచిపెడితే నువ్వు బ్రతకలే. కాబట్టి ఆయన చేయి విడిచిపెట్టకుండా ప్రార్థన చేయి. నా చేయి కూడా విడిచిపెట్టకయ్యా, నువ్వెంతో వేదన చెందావు కదా నీ తండ్రి చేయి విడిచినప్పుడు నీ చెయ్య, కానీ నువ్వు మేము అలాంటి బాధపడకుండా నువ్వు మా చేయి పట్టుకుంటున్నావు, ఇంకా నువ్వు పట్టుకోండి అయ్యా, నా చేయి విడిచిపెట్టకండి అయ్యా, నా చేయి పట్టుకోండి అని ప్రార్థన చేయి. ఈ మధ్యన కాల సమయంలో మీరందరూ కూడా ప్రార్థన చేయండి. గుడ్ ఫ్రైడే మరి అవుతున్న టైంలో కూడా మీరు ప్రార్థన చేయండి, మరి కన్నీటి కార్చండి. ఒకరోజు ఉపవాసం ఉంటారు గుడ్ ఫ్రైడే సంవత్సరానికి ఒక్కసారి. కరెక్ట్గా దేవుడి కోసం బ్రతకండి, గంటల కోసం ప్రార్థన చేయండి. దేవుడు మీతో మాట్లాడతాడు. కళ్ళు మూసుకున్నట్లయితే ఈ అంశం కోసం ప్రార్థన చేద్దాం. అనేక మంది ఎవరైతే వింటున్నారో వారి కొరకు ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. ఈ నాలుగో మాటలో ప్రభా ఆవేదన కనబడుతుంది, ఒక బాధ కనబడుతుంది. నా దేవా, నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెడుతున్నావయ్యా, నా తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచిపెడుతున్నావు అని ఎంతో వేదన చెందావు. అయ్యా నువ్వే మా చెయ్యి విడిచిపెడితే ప్రభా మేము బ్రతకలేమయ్యా. నువ్వు మా కొరకు అయ్యా తండ్రి, నన్ను తండ్రి అయిన ప్రభా నీ తండ్రి చెయ్యి విడిచిపెట్టావు అయ్యా. మేము చేసిన పాపాల కొరకు మేము నీతిమంతులుగా అవ్వాలని నీ తండ్రి చెయ్యి విడిచిపెట్టావు. తండ్రి కూడా నీ చెయ్యి విడిచిపెట్టాడయ్యా. తండ్రి నాయన నువ్వు మమ్మల్ని విడిచిపెట్టకయ్యా, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టకు డాడీ. నువ్వు విడిచిపెడితే మేము బ్రతకలేమయ్యా. మేము పాపాలు చేస్తున్న వారు మేము మేము తండ్రి నాయన యేసు లోకంలో పాపం మా ఎంట ఉంటుందేమో, అది తీసివేసి మంచి వారిగా మార్చండి అయ్యా. మా చేయి విడిచిపెట్టకుండా అయ్యా మా చేయి పట్టుకోమని వేడుకుంటున్నా. నశించిపోతున్న ఆత్మలను ప్రభా అయ్యా రక్షించమని వేడుకుంటున్నా. నశించిపోతున్న వారి కోసం ప్రార్థన చేయమన్నా, మేము ప్రార్థన చేస్తున్న వారికి రక్షణను కలిగించమని వేడుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఒక ఆవేదన కలిగి ఒక బాధతో ప్రార్థన చేద్దాం. ఈ సొసైటీ కోసం, ఈ దేశం కోసం, రక్షణ లేని వారి కోసం దేవుడు ఎంతో వేదనతో ఈ మాట చెప్పాడు కాబట్టి మనం కూడా ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటలు కూడా నెరవేర్దాం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఇంకా అనేక మంది మారు మనసు పొందాలని ప్రార్థన చేద్దాం. Praise the Lord. Have a wonderful day. Have a great day.